విశాఖలో భారీగా డబ్బు పట్టివేత ఏ పార్టీదో ఇప్పటికీ తెలియదు. ఏపీలో ఎన్నికలకు సమయం దగ్గర పడుతూ ఉండడంతో పోలీసులు తనిఖీలు ముమ్మరం చేశారు. ఇప్పటికే రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా అధికారులు విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. ఈ క్రమంలో విశాఖ నగరంలో ద్వారకా పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీసులు భారీగా నగదును సీజ్ చేశారు. ఓ బైక్లో నగదు తీసుకువెళుతూ ఉండగా పోలీసులు పట్టుకున్నారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు తనిఖీలు చేపడుతున్నారు. ఏపీలో త్వరలో జరగనున్న ఎన్నికల కోసం డబ్బులు చేతులు మారకుండా ఉండేందుకు పకడ్బందీగా గస్తీ కాస్తున్నారు. అటు దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమలవుతున్న నేపథ్యంలో ఎక్కడికక్కడ అక్రమ నగదు సరఫరాను అధికారులు అడ్డుకుంటున్నారు. ఎక్కడికక్కడే చెక్ పెట్టేయడానికి చెక్ పోస్టులు, ఫ్లయింగ్ స్క్వాడ్స్తో అధిక మొత్తంలో తరలిస్తున్న డబ్బును, మద్యం, ఇతర విలువైన వస్తువులను పట్టుకుంటున్నారు. సరైన పత్రాలు లేని వాటిని సీజ్ చేస్తున్నారు.
బాబు, తెలుగు అర్థమవుతుందా? తెలుగు.